ఇవేంటియో మీకు తెలుసా అండి? హరిబో గోల్డ్ బేర్స్ అంటారు. ఇవి ఒక రకమైన చాక్లెట్లు అనమాట. ఇంతకుముందు వీడియోలో మీకు చూపించా కదా స్నేక్ జెల్లీస్ అని, సంథింగ్ అలాంటివే అనమాట. ఇవేమో టెడ్డీ బేర్ షేప్లో ఉన్నాయి. బేర్స్ అంటారు, బేర్ షేప్లో ఉన్నాయి కాబట్టి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో వస్తాయి. ఎల్లో, ఆరెంజ్, రెడ్, గ్రీన్ ఇలా డిఫరెంట్ కలర్స్లో ఉంటాయి. ఇవి ఎలా ఉంటాయంటే కొరుకుతుంటే సాగుతూ ఉంటాయి రబ్బర్ లాగా. తింటే లైట్గా పుల్లగా ఉంటాయి, స్వీట్నెస్ కొంచెం తక్కువ ఉంటుంది. నొక్కుతుంటే చూసారా అలా రబ్బర్ లాగా ఉంటాయి అన్నమాట, కొరికినా సాగుతూ ఉంటాయి అన్నమాట. ఇవి చాక్లెట్లు చిన్నపిల్లలకి బాగా ఇష్టంగా తింటారనమాట. ఇవి కొంచెం వెరైటీగా ఉన్నాయి, మన ఇండియాలో అంత కనిపించవు. ఇది అమెరికాలో ఉన్నాయన్నమాట. మీకు చూపిద్దామని వీడియో తీస్తున్నాను. చూసారా అలా నొక్కుతుంటే ఎంత అసలు ఎంత రబ్బర్ లాగా మెత్తగా సాగిపోతూ ఉంటాయి అన్నమాట. ఎట్లా అంటే చపాతీ పిండి అన్నా కరిగిపోతుంది కదా, కానీ ఇవి అలా అనమాట. ఎంత నమిలినా అసలు కరగవు అనమాట. మన పళ్ళు నొప్పులు రావాలన్నమాట.